అందరికీ నమస్కారం. రేపు శనివారంసాయంత్రం 4:35 నుండి 6:15 మధ్యలో ఈ తులసి మొక్కపై ఇది పోయండి చాలు. ఇంకా లక్షలు కాదు కోట్లు వస్తాయి. అలాగే ధనం అనేది దూసుగా వస్తుంది. మనకు అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. కాబట్టి శనివారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోండి. మీకు చాలా మంచి జరుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు, లక్షల నుండి కోట్లకు పెరుగుతూనే ఉంటుంది. తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటారో వారి ఇంట్లోకి చెడు అనేది ప్రవేశం అవ్వదు. నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించలేదు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం తులసీదేవి అయి నమః అని లేదా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పవిత్రమైన తులసి మొక్కను ఇంటి ముందు పెంచడం వల్ల ఇంట్లోని వారికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని మన పురాణాల్లో చెప్పి ఉన్నారు. కనుక అందరూ ఇంటి దగ్గర ఖచ్చితంగా తులసి మొక్కను పెంచండి. మీరు ఆ తులసి మొక్కను పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ తులసిని మాత్రం పెంచండి. మీ ఇంటిని రక్షణగా కాపాడుతుంది. అయితే ఇంతటి పవిత్రమైన తులసి మొక్క మీద శనివారం రోజు ఇది ఒక్కటి పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని మనకు సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి అందరూ మర్చిపోకుండా ఈ శనివారం రోజు తులసి మొక్క పైన ఇది చల్లండి. తులసి మొక్క మీద ఏం చల్లాలో వీడియో చూసే ముందు, వీడియోలోకి వివరంగా వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఎవరైతే ఇప్పటివరకు చేయలేదో వాళ్ళు వెంబటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అందరూ ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచండి. మీరు ఆ తులసి మొక్కను పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ పెంచండి, మీకు రక్షణ ఇస్తుంది. అలాగే మరి ఇంతకీ శనివారం రోజు తులసి మొక్క మీద ఏం పోయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు ఒక చిన్న కథను విందాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి స్వరూపంగా మనం తులసి మొక్కను భావిస్తాం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని ఎక్కువగా సమర్పిస్తారు. మనం తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా మనం చూస్తాం. ఎందుకంటే తులసి మొక్క రోజుకు 22 గంటల పాటు మనకు ఆక్సిజన్ని అనగా ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనల ద్వారా మనకు తెలిసే ఉంది. అందుకే తులసిని ప్రతిరోజు మన పెద్దలు చెప్పారు. మన పూర్వీకులు కూడా భక్తి శ్రద్ధలతో తులసిని పూజించమన్నారు. అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం పాము పీల్చుకున్న కార్బన్ డైఆక్సైడ్ను మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజులో 22 గంటల పాటు మనకు ఆక్సిజన్ అనగా ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనలో తేలింది. వృక్షజాతిలో ఇంత ప్రత్యేకత ఏ మొక్కకి లేదు. తులసి మొక్క ఔషధమని, తులసిలో ప్రతి భాగము ఆయుర్వేద చికిత్సలో వాడుతారు. తులసి వాసన చాలా బాగుంటుంది. కాబట్టి తులసి వాసన వ్యాపిస్తే అక్కడ దోమలు పాములు రావు. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనుక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం త్వరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజు రోజుకు పెరుగుతున్న ఈ కాలుష్య జీవనంలో కనీసం మనిషికి ఒక తులసి చెట్టు మొక్కనైనా పెంచుకోవాలి. గుడిలో మనకిచ్చే తీర్థంలో కూడా తులసి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. దానికి కారణం ఏమిటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని. అలా గుడిలో మనకిచ్చే తీర్థంలో తులసి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. మన జీవితాలను మార్చేసే శక్తులు కూడా ఈ తులసికి ఉంటాయి. మన సంపాదనను పెంచే పవర్ కూడా ఈ తులసి మొక్కకి ఉంది. తులసి ద్వారా మన జాతకంలో ఉండే దోషాలను మనం త్వరగా తొలగించుకోవచ్చు. ధనాన్ని ఆకర్షించే ఈ తులసి మొక్క చాలా ప్రత్యేకంగా ఉంటుంది. శనివారం రోజు తులసి మొక్క మీద ఇది పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏమీ లేదు, చక్కగా శనివారం రోజు సాయంత్రం 4:35 నుండి 6:15 మధ్యలో చక్కగా ఒక చిన్న గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకోండి. ఈ సమయంలోనే ఎందుకు చేయాలంటే ఇట్టి పరిహారానికి ఈ సమయం చాలా అనుకూలమైందిగా. ఈ సమయంలో ఈ పరిహారం చేయడం వల్ల అమృత తృతీయమైన ఫలితాలని వస్తాయి. కాబట్టి సమయంలో ఒక పాత్రను తీసుకొని దానిలో ఒక అర గ్లాసుడు ఆవు పాలను పోయండి. అంటే ఒక 10 స్పూన్ల పాలు పోయండి. ఆవు పాలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ సంపద ఆకర్షింపబడుతుంది. అలాగే పాలు బాగా ధనాన్ని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి కనుక ఆవు పాలు పోయండి. ఆ తర్వాత ఈ పాలల్లో చిటికెడు గంధాన్ని వేయండి. గంధం కాకుండా మంచి పదార్థంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు మనకు వస్తాయి. గంధానికి మన కష్టాలను తొలగించే శక్తి అనేది ఈ గంధానికి ఉంది. కాబట్టి గంధము తొలగించేస్తుంది, ధన సమస్యను తొలగింపచేస్తుంది, మన జీవితాలను మార్చేసే శక్తి కూడా ఈ గంధానికి ఉంది. కనుక ఖచ్చితంగా వేయండి. మీ దగ్గర గంధం లేకపోతే చిటికెడు పసుపునైనా సరే పాలల్లో వేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత 3 మిరియాల గింజలను తీసుకొని వాటిని ఒక రాయితో పొడిలాగా పౌడర్ లాగా కొట్టేసి ఆ పొడిని కూడా ఆ పాలల్లో కలపండి.
ఎందుకంటే మిరియాలు చెడును తొలగించేస్తాయి, మంచిని తెచ్చిపెడతాయి, సంపాదనను పెంచుతాయి. చివర్లో 7 ధనియాలను తీసుకొని వాటిని కూడా బాగా పొడిలాగా చేసి ఆ పాలల్లో కలపండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి తీసుకొని వెళ్ళి మీరు పూజలు చేసే తులసి మొక్క మీద పోసేయండి. అంటే ఆ పాలను మీ చేతితో తీసి చల్లేయండి. అయిపోయే వరకు చల్లండి. అలా చల్లిన తర్వాత మనస్ఫూర్తిగా మీరు ఒక్కసారి నమస్కారం చేసుకొని మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను తులసి మొక్కతో ఒక్కసారి చెప్పుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేయాలి. శనివారం రోజు ఎవరు ఈ పరిహారం చేసినా వారి సంపద విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకున్నటువంటి ఆర్థికంగా మీరు చాలా బాగుంటారు. అప్పులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మి అనుగ్రహం పొంది మీ సంపాదనను మీరు త్వరగా పెంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎవరైతే లైక్ చేయలేదో త్వరగా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.